తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవ, గనుడా, మహోన్నతుడా, సర్వాధికారి, సర్వంతర్యామి, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నామయ్యా. సర్వమైన ఈ యొక్క నా ప్రభా నీ బలమును బట్టి నా తండ్రి సర్వలోకనాథులను నా ప్రభా సర్వలోకమును నా ప్రభా సృష్టించిన వాడా, సర్వ ప్రపంచములను సృష్టించిన వాడా, భూమి మీద ఉన్న సమస్త సృష్టిని చేసిన వాడా, మానవ జీవనరుని నా ప్రభా ఈ లోకములో నా తండ్రి అయా నా తండ్రి మీరు నా ప్రభా నిర్మించి ఉంచిన విధానమును బట్టి నా ప్రభా నీ అద్వితీయమైన ఘననామానికి ప్రణతులు ప్రణామములు తండ్రి. ఈ ఉదయకాల సమయంలో నా ప్రభా అయా ప్రార్థించుచుండగా ప్రార్థన ఆత్మ కలిగి నా తండ్రి ప్రార్థనా భారముతో నా ప్రభా అయా నా తండ్రి పరిశుద్ధాత్మతో ప్రార్థించినట్లుగా నా తండ్రి ఆత్మాభిషేకమును నా తండ్రి పొందుకొనులాగున అయా ప్రార్థించవలసిన ప్రతి విషయానికి నా ప్రభా అయా మీరు నాయన నెరవేర్పు దయచేయండి నాయన. ప్రతి విషయానికి నా ప్రభా మా దృష్టిలో ఉంచి ప్రార్థింప చేయండి నాయన. అయా ఈ ఉదయకాల సమయంలో నా తండ్రి అయా నా ప్రభా దేశ నాయకులను అధికారులను నీ కృపలో జ్ఞాపకం చేసుకో నా తండ్రి. వారికి మంచి ఆరోగ్యమును బలమును శక్తిని ఇచ్చి నా తండ్రి సుభిక్షమైన పరిపాలన చేయనట్లుగా న్యాయబద్ధమైన అయా నా తండ్రి నా ప్రభ ఆలోచన విధానము చేసి నా తండ్రి నీ బిడలైన వారందరూ నా ప్రభ సంతోషంగా జీవించలాగున నీ కృప దయచేయండి నా దేవా. నీ యొక్క దృష్టిలో నా తండ్రి నీకు అంగీకారముగా నీకు అనుకూలమైన బిడ్డలు నా ప్రభ నాయన పరిపాలకులుగా లేవనెత్తబడినట్లుగా నీ కృప చూపించండి దేవా. మీ నామానికి వందనాలు నాయన. నీ ఉద్దేశములను నెరవేర్చండి నా తండ్రి. అయా నా తండ్రి మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నాం నా దేవా. అయా నా దేవా నా తండ్రి నీకే స్తుతి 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 స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము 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 స్తోత్రము. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఆయా ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ డిపార్ట్మెంట్లను నీ కృపలో జ్ఞాపకం చేసుకో నాయన. వారికి మంచి బలమును ఆరోగ్యమును దయచేయండి నాయన. వారికి నీ కాపుదల అనుగ్రహించండి నా తండ్రి. వారి కుటుంబాలను దర్శించండి నా ప్రభా. వారి జీవితాలు నా తండ్రి ఆయా నా ప్రభా నాయన పణంగా పెట్టి దేశం కోసం నా ప్రభా ప్రాణాలు అర్పించడానికి సహితం వారు సిద్ధపడిన విధానాన్ని బట్టి మీ నామానికి వందనాలు నాయన. నీ రక్షణలోనికి నడిపించండి దేవా. మీకే స్తుతి స్తుతి స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అదేవిధంగా నా ప్రభా ఆయా నా తండ్రి డాక్టర్స్ని, నర్సెస్ని నా ప్రభా పారామెడికల్ సిబ్బందిని నా ప్రభా పారామెడికల్ సిబ్బందిని నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. వారందరి మీద నా ప్రభా నీ కాపుదల ఉంచండి నాయన. నీ ఆత్మను ఉంచి నా తండ్రి నిస్వార్థంగా యథార్థంగా నా ప్రభా నాయన వైద్య సేవలు జరిగించడానికి నీ కృప చూపించండి దేవా. అయా నా తండ్రి వారిని మంచి ఆరోగ్యంతో ముట్టి స్వస్థపరచండి దేవా. వారిలో మంచి ఆలోచన విధానమును మీరు ఉంచండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు రాజా. నీకే స్తుతి స్తుతి స్తోత్రము నాయన, స్తోత్రము నాయన.
అయా నాది నీకే వందనాయా. ఈ యొక్క నా తండ్రి ఉదయకాల సమయంలో నా తండ్రి అయా నా తండ్రి ఈ దినమును చూడలేక నా ప్రభా అయా నా తండ్రి ఎంతో మంది గతించి ఉండవచ్చు నా తండ్రి అయా, కానీ నా ప్రభ మమ్మల్ని అందరినీ నీ సజీవుల లెక్కలో ఉంచి భద్రపరిచినందుకు నా ప్రభ ఆయా ప్రతి ఒక్కరు రాకపోకల్లో మీరు తోడుగా ఉండండి. ఇప్పుడు నా తండ్రి ఎవరి పనుల మీద వారు నా తండ్రి ప్రయాణాలు చేయుచుండగా నా ప్రభ అయా నా తండ్రి విమానయానం చేయవారిని, రైలు మార్గంలో ప్రయాణం చేయవారిని, బస్సులో నా ప్రభ ఆయా నా తండ్రి నాయన వాహనాల మీద ప్రయాణము చేయవారిని నా ప్రభా నాయన ఆయా కారుల్లో నాయన క్యాబుల్లో ప్రయాణం చేయవారిని నీ కృపలో జ్ఞాపకం చేసుకుని బలపరచండి నా దేవా. ఆయా నా తండ్రి వారి చుట్టూ నీ కంచి వేయండి నాయన, నీ కాపుదల ఉంచండి నాయన, భద్రపరచండి దేవా. అయా నీకే వందనాలు నాయన. మరలా ఇంటికి తిరిగి వచ్చి పర్యంత నీ కృపా కాపుదల దయచేయండి నా దేవా. పరిశుద్ధుడా మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. నీకే స్తుతి స్తుతి స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. పరిశుద్ధుడా మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నామయ్యా. నీ అద్వితీయ ఘననామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. అయా దిక్కులేని వారిని, దరిద్రులను, అంగహీనులను, అనాథలు, వృద్ధులను, వికలాంగులను మీరు పోషించండి దేవా. వారికి కావాల్సిన సహాయ సహకారాలు అందించండి దేవా. నీకే స్తుతి స్తోత్రము నాయన. నిరుద్యోగముతో ఉన్న బిడ్డలను నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. వారికి మంచి ఉద్యోగ అవకాశాలు కలిగించి పోషించబడలాగున నీ కృప చూపించండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. నీకే స్తుతి స్తుతి స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. పరిశుద్ధుడా నీ నామానికి వందనాలయ్యా. పరిశుద్ధుడా, జీవము కలిగిన తండ్రి, సకలాశీర్వాదములకు కారణభూతుడా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నామయ్యా. నీ ఉన్నతమైన అద్వితీయమైన ఘననామాన్ని బట్టి మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నామయ్యా. దేవానికే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. పరిశుద్ధుడా మీ నామానికి వందనాలయ్యా. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా నా ప్రభా నాయన, అయా నా దేవా నాయన, సేవా భారము కలిగిన తండ్రి, యథార్థముగా వైరాగ్యము కలిగిన సేవకులను మీరు లేవనెత్తండి దేవా. కోత విస్తారముగా ఉన్నది, పనివారు కొదువుగా ఉన్నారు నా తండ్రి. అయా ఏ ఒక్క ఆత్మ నశించిపోకుండా ప్రతి ఒక్కరు నా తండ్రి పట్టబడులాగున, ప్రతి ఒక్క బిడ్డ రక్షించబడులాగున నా తండ్రి నీ నీతి రాజ్యంలో నా ప్రభా వారసత్వము పొందుకొనిలాగున నా ప్రభా అయా నా తండ్రి నీ సేవకులైన వారిని లేవనెత్తి నా తండ్రి అయా నీ బోధ జరిగించి నా ప్రభా నాయన నీ రాజ్య నిర్మాణమును నా ప్రభా అయా మీరే నా ప్రభా గొప్పగా జరిగించమని వేడుకొనుచున్నాం నాయన. నీకే స్తోత్రము నాయన. అయా నా తండ్రి వైరాగ్యము కలిగిన సేవకులను లేవనెత్తి నా తండ్రి అయా నా తండ్రి వారికి నా ప్రభాని సహాయ సహకారాలు అందించి వారి కుటుంబాలను కూడా దీవించి ఆయన గ్రామాలకు సహితం నా ప్రభా నీ కృప విస్తరింపచేసి నీ సేవను నా ప్రభా నాయన నా ప్రభ జరిగించమని, సరిహద్దులు విశాలపరచమని వేడుకొనుచున్నాం నా తండ్రి. నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. అయా నా దేవా, మీకే స్తోత్రము నాయన. మీరు చేసిన మేలులను బట్టి మీకు వందనాలు, తొలగించిన కీడులను బట్టి వందనాలు, చేయబో మేలులను బట్టి, తొలగించబో కీడులను బట్టి కూడా మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నాం నాయన. అయా నా తండ్రి, అయా నీకే స్తోత్రము నాయన. మాకున్న సమస్తాన్ని నా ప్రభ నీ స్వాధీనమందుంచుకొని నా ప్రభ నాయన, స్వాధీనపరచుకొని నా ప్రభ నీ కృపా కాపుదల దయచేయమని వేడుకొనుచున్నాం నా తండ్రి. అయా నీకే స్తోత్రము నాయన. అయా నా తండ్రి, నీకే వందనాలు నాయన, వందనాలు నాయన, వందనాలు నాయన. ప్రార్థించే ఆత్మను దయచేయండి నాయన. ప్రార్థనా ఫలమును పొందుకునేటట్లు నా ప్రభ అభిషేకించబడిన తండ్రి. అయా నా తండ్రి, నా ప్రభ, అయా నా తండ్రి, మా మీద పనిచేసే దురాత్మలను, లౌకికాత్మను కొట్టివేసిన తండ్రి, ప్రార్థనాత్మతో నింపబడిన తండ్రి, అనేక మంది రక్షణార్థం ప్రార్థించలాగున ప్రపంచ శ్రేయస్సు కోసం నా తండ్రి మా వంతు కృషి మేము చేయలాగున నా తండ్రి నీ కృప చూపించండి దేవా. అనేక మంది ప్రార్థనా యోధులను లేవనెత్తండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ప్రార్థించడం నేర్పించండి అయ్యా. నీలో ఎదగడము వదగడము నేర్పించండి అయ్యా. నీ జీవము గ్రంథము ద్వారా మీరు మాట్లాడండి నాయన. మీ దైవదాసుల ద్వారా మాట్లాడండి నా ప్రభా. నీ కృప విస్తరింప చేయండి నాయన. నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. యవన బిడ్డలను నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. చిన్నారులను నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. చంటి బిడ్డలకు నా ప్రభా ఉగ్గుపాలతోనే నా తండ్రి నీ వాక్య సారమును నాయన రగ్గరించడానికి నా ప్రభా. అయా నా తండ్రి నాయన, తల్లిదండ్రులకు నా ప్రభ జ్ఞానము దయచేయండి నాయన. ప్రతి కుటుంబమును నా ప్రభా ఆయా సరైన మార్గంలో కట్టబడులాగును నా ప్రభ ప్రతి కుటుంబాన్ని మీరు దీవించి నా తండ్రి పేరు పేరు వరుసన పోషించమని రక్షించమని వేడుకొనుచున్నాం నా తండ్రి. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నాం నా దేవా. అయా నా తండ్రి, నీకే స్తుతి, స్తుతి, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. ఉదయకాల ప్రార్థనలకు నా ప్రభా అయా నా తండ్రి విసుకక ఎడతెగక ప్రార్థన చేయనట్లుగా ప్రార్థన అయినా ఎడతెగక ప్రార్థన చేయనట్లుగా నీకు ఆయాసకరమైనవి ఏమైనా మాలో ఉంటే నా ప్రభ వాటిని సరిచేసుకునేటట్లు నీ కృప చూపించండి నాయన. మా జ్ఞానమును వర్ధిల్ల చేయండి నా తండ్రి. కుటుంబాలను వర్ధిల్ల చేయండి నాయన. అయా నా తండ్రి, అనేక వేల మంది నా ప్రభ అనేక సమస్యల మీద ప్రార్థించుచుండగా ప్రతి ఒక్కరి ప్రార్థనకు సమాధానము దయచేసి నా తండ్రి ప్రతి ఒక్కరు నా ప్రభ నీలో ఆనందించినట్లుగా నీ కృప దయచేయమని వేడుకొనుచున్నాం నా తండ్రి. అయా నా తండ్రి, వివాహం కాక వివాహం కోసం ఎదురు చూచున్న బిడ్డలను నీ కృపలో జ్ఞాపకం చేసుకో నాయన. ఆయాసమైన మంచి జీవిత భాగస్వాములను వారికి దయచేయండి నా ప్రభా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన.
అదేవిధంగా నా ప్రభ ఇంకా ఎవరెవరు నా తండ్రి ఎలాంటి అవసరతలతో ఉన్నారో మీకు తెలుసునైనా. ప్రతి ఒక్క అవసరము నా తండ్రి యేసు నామములో తీర్చబడులాగున నీ కృప చూపించండి దేవా. నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నాం నా దేవా. పరిశుద్ధుడా, నీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నాం దేవా. అయా నా తండ్రి నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. దీవించండి, రక్షించండి, పోషించండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. అయా నీకే స్తోత్రము నాయన. ఏ ఒక్క ఆత్మ నశించిపోక ప్రతి ఆత్మ పట్టబడినట్లుగా, రక్షించబడినట్లుగా నీ కృప చూపించండి దేవా. అయా నాయన విశ్వాసులందరి జీవితాల్లో నా ప్రభ మేలు దయచేయండి నా ప్రభ. అయా నా తండ్రి ప్రతి ఒక్కరినైనా నిజంగా నీలో నా ప్రభ నమ్మకం కలిగి నా తండ్రి ఎదుగునట్లుగా నీ కృప చూపించండి దేవా. మీ నామానికి వందనాలు నాయన. అయా నీకే నాయన వందనాలు, వందనాలు నాయన. చీకటిని పారదోలండి నాయన, దురాత్మలను పారదోలండి. ఏ తెగులు నా ప్రభ, ఏ గుడారము సమీపించక నా తండ్రి ప్రతి ఒక్కరి గృహముల చుట్టూ నీ కంచి నీ కాపుదల దయచేయండి నా ప్రభ. చదువుకుని బిడ్డల పైన నీ ఆత్మను ఉంచండి నా ప్రభ. వారి విద్యా బుద్ధులకు నా ప్రభ కావలసిన సహకారాలు అందించి నా ప్రభ సక్రమముగా అందరూ నా తండ్రి నాయన విద్యను అనుభవించినట్లుగా నా ప్రభ నీ కృప చేయమని వేడుకొనుచున్నాం నా తండ్రి. నీకే స్తుతి, స్తుతి, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. దేవా నీకే వందనాలు చెల్లించుకొనుచున్నాం నాయన, నీకే వందనాలు చెల్లించుకొనుచున్నామయ్యా. అయా నా దేవా నీకే వందనాలు చెల్లించుకొనుచున్నాం నా దేవా. పరిశుద్ధుడా నీ నామానికి వందనాలయ్యా, వందనాలయ్యా, వందనాలయ్యా. జీవం కలిగిన తండ్రి నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా నా తండ్రి నా ప్రభ, అయా నా తండ్రి ఎవరెవరు నా తండ్రి ఉద్యోగాలు లేక ఇబ్బంది పడుచున్నారో నా ప్రభ వారందరి మీద నీ ఆత్మను ఉంచండి నా తండ్రి. అయా వారందరూ పోషించబడులాగున నా ప్రభ ఉద్యోగ అవకాశాలు కల్పించండి నా తండ్రి. ప్రతి ఒక్క బిడ్డకు నీ సమయము దయచేయండి నాయన, నూతన ఉద్యోగాలు అనుగ్రహించండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నానయ్యా. ఇంకా నా తండ్రి నా ప్రభ ఈ దినమంతా మేము చేయవలసిన పనులలో నా తండ్రి అయా మీరే తోడుగా ఉండి నా ప్రభ దినచర్యలన్నింటిలో నా ప్రభ నీ కాపుదల ఉంచి నా తండ్రి. అయా నా తండ్రి మాకు ఎలాంటి కీడు ఆపద సంభవించకుండా నా ప్రభ ఎక్కడ ఎలాంటి నా ప్రభ ప్రలోభాలు జరగక నా తండ్రి, ఏ ఒక్కరు నా ప్రభ దారి తప్పి మరలిపోక నా తండ్రి నా ప్రభ సజీవు లెక్కలో ప్రతి ఒక్కరిని భద్రపరచండి దేవా. మీ నామానికి వందనాలు నాయన. నీ కృప ఎవరికి దూరం కాక నా తండ్రి నిత్యము విస్తరించబడినట్లుగా నీ కృప చూపించండి దేవా. అయా నా తండ్రి అయా దురాత్మలను బంధించి వేయండి నా ప్రభ, చీకటి శక్తులను బంధించండి నా తండ్రి. అయా నీకే వందనాలు నాయన. ప్రతి ఒక్కరు చేయుచున్న పని పాటల్లో మీరు తోడుగా ఉండండి నాయన, కాపుదల అనుగ్రహించండి నాయన. అయా నా తండ్రి నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా ప్రతి ఒక్కరి కుటుంబం చుట్టూ నీ కంచి నీ కాపుదల దయచేయండి నా ప్రభ. యోబు కుటుంబమునకు వేసిన కంచిని వేయండి అయా నా తండ్రి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన.
అయా నీ కడవరి దినాల్లో నా ప్రభా నా తండ్రి నీ నాయన అంత్యకాల దినాల్లో మేము సమీపించి ఉండగా నీ రాజ్యానికి సిద్ధపడి నీ నీతిని నీ రాజ్యాన్ని వెదికి నా ప్రభా నీ నిత్య రాజ్యానికి నా ప్రభా సిద్ధపడినట్లుగా నీ కృప చూపించండి దేవా. అయా ఆత్మను కలిగిన తండ్రి ఆత్మతో నా ప్రభా ఆయన ప్రవచించినట్లుగా నా తండ్రి ప్రార్థించినట్లుగా నీ కృప చూపించండి దేవా. ఆయా కార్యములను విస్తరింపు చేయండి నాయన. మీ నామానికి వందనాలు నాయన. కార్యములను సఫలము చేయండి దేవా. నీ చిత్తానుసారముగా జరిగించండి నా ప్రభా. నీకు ఇష్టమైన వాటిని మేము అనుభవించేలాగున నీ కృప చూపించండి నాయన. నీ చిత్తానికి అంగీకార యోగ్యమైన స్థితిని మేము కలిగి ఉండినట్లు నా ప్రభా నీ కృప దయచేయండి నా ప్రభా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. ప్రతి ఒక్కరిని మీరు దర్శించి నా ప్రభ, ప్రతి ఒక్కరి మీద నీ ఆత్మను ఉంచి నా తండ్రి అనేక రీతులుగా నా ప్రభ నా తండ్రి మేము ప్రార్థించలాగున నా తండ్రి ప్రార్థన ఆత్మను కలిగి నా ప్రభ జీవించలాగున నీ కృప దయచేయమని ఎల్లవేళలా నీలో నా తండ్రి అయా నా తండ్రి మేము నా ప్రభ నా తండ్రి అయా నా తండ్రి నా ప్రభ దీవించబడినట్లుగా ఎల్లవేళలా నీలో నా తండ్రి బ్రతుకున్నట్లుగా నా ప్రభ నిన్ను కలిగి జీవించినట్లుగా నీ కృప దయచేసి ప్రతి ఒక్కరి మీద నీ ఆత్మాభిషేకమును ఉంచమని, ప్రతి ఒక్కరిని దర్శించమని, ఆయా ప్రతి ఒక్కరికి నా ప్రభ నాయన నీ కాపుదల కన్ను దృష్టి ఉంచమని క్రీస్తు యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.